Welcome to MASS TV. ఇంటింటికి ఎన్టీఆర్ పింఛన్ భరోసా కార్యక్రమం చేపట్టడం జరిగిందని 32, 33 డివిజన్ ఇన్ఛార్జ్ లూరిక్క లక్ష్మి, బుజ్జి దుర్గా లక్ష్మణరావు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పింఛన్దారులకు 4000 రూపాయల చొప్పున పింఛన్ ఇవ్వడం జరిగిందని 32, 33 డివిజన్ ఇన్ఛార్జ్ లురిక్క లక్ష్మి, బుజ్జి దుర్గా లక్ష్మణరావు పేర్కొన్నారు. గురువారం కాకినాడ రామకృష్ణారావుపేటలో 32, 33 డివిజన్ సంబంధించి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పిన మేరకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పింఛన్దారులకు 7000 ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 4000 ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బాకీ తోటిరెడ్డి, దారపు బాలారెడ్డి, గొర్రెల గోపి, ఇన్స్పెక్టర్ రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పమ్మా నంబరు.
970.
కాలేపు.
కాల్పురెడ్డి.
కాలపరెడ్డి.
కాల్పురెడ్డి రామయ్యమ్మ.
రెడ్డి అయ్యమ్మ, కాలపరెడ్డి రెడ్డి అయ్యమ్మ.
రామయ్యమ్మ.
వేసే నాకు వేసేది అదేనా కాదు.
అదేనా రాజకోట?
అదే
అలా తిరిగి అటు తిరిగి, అలా తిరిగి, అలా తిరిగి, అలా తిరిగి,
పట్టుకోండి.
అలా పట్టుకో, ఇలా పట్టుకో బ్రదర్, బ్రదర్.
ఎలా పట్టుకోండి.
ఓకే, అమ్మతో ఇప్పించండి డబ్బులు అడుగుతాను.
అమౌంట్ పట్టుకో పట్టుకో. అలా చెయ్యి.
పర్లేదు, నాకు టైం ఉంది.
మా పేరు బాకి తోటరెడ్డి అండి.
దారపు బాలారెడ్డి అండి.
బాకి తోటరెడ్డి, 32వ వార్డు తెలుగుదేశం టీడీపీ కార్యకర్తలు మేము. అయితే ఏంటంటే పెన్షన్ కార్యక్రమంలోనూ టీడీపీ తరపు నుంచి పొద్దుట వచ్చి ఇన్స్పెక్టర్ గారు మేమందరూ సచివాలయం సిబ్బంది అంతా వచ్చి చక్కగా ప్రతి ఒక్కరికి దగ్గరుండి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి అందించేలాగా 4000 రూపాయలు చొప్పున ఇస్తున్నారండి. ఇదివరకు 3000 ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు లాస్ట్ టైంలోనేమో 3 నెలలకి 3000 పెంచి 7000 ఇచ్చారు. ఇప్పుడు రెండో నెల వచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ 4000 1000 రూపాయలు పెంచి ఒకసారి 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వడం జరుగుతుంది. ప్రజల వద్దకే వచ్చి ప్రజలకే ఇస్తున్నామండి. మా దగ్గరికి వచ్చేది ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి మేము ఇచ్చిన అమౌంట్ అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ మా ఇక్కడ నాయకత్వం కొండబాబు గారు కానీ ప్రతి ఒక్కరికి అందాలని చెప్పారు. చెప్పిన ప్రకారంగా మేము పొద్దున్న లేచి అందరికీ సర్వీస్ చేస్తున్నాం సార్.
ఓకే.
అండి, మాది 32వ వార్డు. మేము ఎన్టీఆర్ భరోసా ఉదయం 6 గంటల నుండి డోర్ టు డోరు ఇస్తున్నామండి. ప్రతి ఒక్కరికి 4000 అందజేస్తున్నాము. అందరూ కూడా చాలా సంతోషంగా తీసుకుంటున్నారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు, కొండబాబు గారు ఆదేశాల మేరకు మేమంతా కూడా తెల్లవారు ముందు వచ్చి కృషి చేసి అందరు ప్రతి ఒక్కరికి మేము 4000 అందజేస్తున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
నమస్కారం. మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కొండబాబు గారికి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇవాళ 33వ వార్డులోని మేము జన్మభూమి కమిటీ కింద పనిచేసి కార్పొరేటర్ అయ్యాను. కార్పొరేటర్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఇన్ఛార్జ్ కింద మా వార్డులో 33లో పనిచేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెన్షన్ ఇస్తానని విడతల వారీగా 250 250 ఇచ్చేవారు. ఈరోజు అన్నమాట తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశం ఏదైతే అన్నారో ఆ మాటను నిలబెట్టుకొని గత నెలలోని 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. వృద్ధాప్యంకి అయితే వికలాంగులకు 6,000 ఇచ్చారు, వృద్ధాప్యంకి 7,000 ఇచ్చారు. వాళ్ళు మొన్న చాలా పండగ వాతావరణం ఎలా ఉంటుందంటే సంక్రాంతి పండుగ ఎలా ఉంటుందో అలా వాతావరణం జరిగింది గత నెలలోని. ఇప్పుడు అంతకంటే బాగుంది. ఎందుకంటే ఇప్పుడు 2 గంటల్లోని 40% పెన్షన్లు ఇచ్చేయడం జరిగింది. ఇంకో 2 గంటలు పోతే కనీసం పెన్షన్లు అన్నీ కూడా అయిపోయేలాగా ఉన్నాయి, పూర్తిగా అయిపోయేలాగా ఉన్నాయి.
పూడ్చేలు.
వారంటీలను ఎక్కువ పెట్టుకొని వర్క్ చేసేవారు. ఇప్పుడు అదే వారంటీని తీసి పక్కనెట్టి 10 మందితో వర్క్ చేస్తుంటే ప్రతి ఇంటికి మేము కూడా అందజేస్తాం. తెల్లవారుజామున 6 ఇంటికాడ నుంచి ప్రతి మెట్టు ఎక్కుతున్నాము, ఇస్తున్నాము. వృద్ధాప్యం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అప్పటికంటే ఇంకా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే 1000 రూపాయలు ఇంకా అదనంగా పెంచారు బాబు గారు. వికలాంగులకు 6,000 చేశారు. చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో పెన్షన్లు వికలాంగులకి, వితంతులకి చాలామందికి కరెంటు బిల్లు వచ్చిందని, ఏంటి పింటేరి ఎంత ఉందని అన్ని పెన్షన్లు తీశారు. నిజమైన వికలాంగులు పెన్షన్లు తీశారు. కొద్ది బాగున్న వాళ్ళని కూడా నేను ఇంటింటికి గడప గడపకి వెళ్తే చెక్ చేస్తుంటే దొరుకుతున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళకి పెన్షన్లు ఉంచేశారు, వికలాంగులు పెన్షన్లు తీశారు, వితంతులకు వృద్ధాప్యం ఉన్న వాళ్ళకి తీశారు. అది కూడా నిన్న కమిషనర్ గారికి మా ఎమ్మెల్యే గారు వెళ్ళి పాత పెన్షన్లు కొద్దిగా రిలీజ్ చేయండి అనేసి కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి పెట్టారు. అది త్వరలో కూడా చేస్తాం. తర్వాత కొత్త పెన్షన్లు ముందుకు జరుగుతాయని ఈ ప్రభుత్వం ఇంకా బాగుండాలని చూస్తున్నాను.